యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు శనివారం రోజు మధ్యాహ్నం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే అయిలయ్య ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంలో మధ్యాహ్న భోజనం ఇన్ఛార్జ్ ఎవరు అని అడగగా ఇక్కడికి వచ్చిన టీచర్ని బీర్ల ఐలయ్య కూర బాగోలేదని మండిపడ్డారు. దీంతో ఆ టీచర్ వినూత్నమైన రీతిలో వెలుచుపేస్తూ బీర్ల ఐలయ్య గారికి సమాధానమిచ్చారు. దురుసుగా మాట్లాడిన టీచర్పై ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఉన్నతాధికారులు దృష్టికి తీసుకుని వెళ్లి చర్యలు తీసుకోవాలన్నారు.
కొత్త అడ్మిషన్ రాలేదా? ఎన్ని రోజులైంది మీరు చేయని? 12 డేస్ అంటే కొత్త మెయిన్
అందులో
ఎవరితో మాట్లాడుతావు? ఏం మాట్లాడుతున్నావు? 90% దోసకాయ ఉంది.
కోసి వేసినాం మేడం. దోసకాయ కానుంచి బీరకాయ తక్కువ ఉంది మేడం.
వాళ్ళకి చెప్పి అది చేయాలి. పిల్లలు మనకు చెప్తున్నా. అరే చూడొకసారి ఏం మాట్లాడుతున్నావు ఉందా? చూడొకసారి మరి అటు మాట్లాడుతుంది. ఇన్స్పెక్షన్ వచ్చింది.
మీరు అది కూడా వచ్చారు. ఆ గేట్ లేక పందులు అవన్నీ ఇట్లా ఆ స్కూల్ ఈ స్కూల్ జాయింట్ అయ్యే వరకు.
ఎన్ని రోజులు వచ్చి? 12 డేస్. అంటే కొత్త అడ్మిషన్ లేకపోతే రాలేదు, లేవా? చెప్తాను. 12 డేస్ వీళ్ళకి ఎంత వస్తుంది?
అంటే సైజ్ సార్.
సైజ్ సరిపోక
నేను వచ్చిన స్కూల్.
అందరు లంచ్ చేశారమ్మా? నేను రోజు ఇక్కడ ఉన్న పరిస్థితి తీయాలి ఇక్కడ. కర్రీస్ బాగుంటావా? మరి మేడం చెప్తున్నారా మీరు? అలా మొత్తం దోసకాయ ఉంటుందా? మిక్స్ వెజిటేబుల్ కదా, మరి వెజిటేబుల్ కదా, దోసకాయ ఉందా ఎక్కువ? అమ్మా మొత్తం దోసకాయ ఉంది. మ్యామ్ దృష్టి తీసుకుపోతున్నామా ఇట్లా ఉందని?
ఎప్పుడు భయపడకూడదు.
మీ టైం అయిపోయిన తర్వాత గేట్ పెడతారు కదా, ఆ రౌండ్ గేట్ నుంచి ఏమైనా వస్తే అట్లా రావచ్చు కదా.
అట్లా కాకుండా పైపు
ఇమీడియట్ ఎంత ఖర్చు అవుతుందో ఆ పందులు రాకుండా ఆ బిల్స్ వేపిమండి. మన సొంతం జేబు నుంచి పెడదాము. ఈ గేట్ తర్వాత అది రౌండ్ గేట్ పెట్టేట్టు చూడు.
పందులు రాకుండా చూస్తాను చేయండి.
ఈ షాట్ నుంచి నెక్స్ట్ షాట్ వరకు కంప్లీట్ కావాలి.
రెండోది ఏంటంటే ఇంకోటి వే ఒకటి ఆడ
వే కూడా సార్, అది
అక్కడ
పెంచాలి.
ఈక్వల్ పెద్దగా
పెద్దగా
ఆ రోజు పెద్దగా వేయమని చెప్తే ఆయన ఎంత చేస్తారో చిన్నగా వేసేసి
సరే, ఇంకొంచెం హెల్ప్ ఒక మట్టి లారీ పోయినా ఇటు కొంత అటు కొంత బిట్టు పెంచు.
కనీసం చిన్న డీసీఎం వస్తుంది కదా.
ఆ?
వంటలను చేంజ్ చేయండి.
కొంటలను ఎందుకు?
చేంజ్ చేయండి సార్. వాళ్ళు కర్రీ మంచిగా ఉండదు సార్ వాళ్ళు. మళ్ళీ రైస్ వారంలో.
దోసకాయ ఉంటుంది. ఇప్పుడు అదే ఇష్యూ అయింది కదా, దోసకాయ ఇష్యూ అయింది.
కాదు సార్, ఎప్పుడు అంతే కాదు సార్, ఈ ఇయర్ నుంచి చాలా
నేను ఏమంటున్నామ్మా, ఈ రోజు మిక్స్డ్ వెజిటేబుల్ అంటే అదే 90% దోసకాయ ఉందమ్మా అని చెప్పి నేను గంటతో తీసి పైకి చూపించిన పిల్లలు. అదే నేను బయటకు పోయేస్తుంటే బాయ్స్ అని చెప్పలే, గర్ల్స్ మళ్ళీ రిటర్న్ వచ్చి సార్ మాకు టేస్ట్ ఉండలేదు, మొత్తం దోసకాయ సార్ ఇక తినలేకపోతున్నాం అంటే మళ్ళీ నేను రిటర్న్ పోయినా. పోయేటప్పుడు ఆమె వచ్చింది, ఆమె ఎవరు రాధికనా, ఆమె వచ్చి అట్నే వండుతాం మా గైడ్లైన్స్ ఎట్లున్నాయని కొంచెం న్యూసెన్స్ చేస్తుంది. సరే, పిల్లల అభిష్టం మేరకు పిల్లల కోరిక మేరకు ఉండాలి, వాళ్ళు తింటానికి కదా ప్రభుత్వం చేసేది. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి ఇన్ని రకాలు చేసి వాళ్ళ కోసం ఏదా ఇట్లా వస్తే మేము కూడా కాంప్లీట్ చేస్తున్నారు వాళ్ళ పిల్లలు. ఇంకా ప్రభుత్వం చెప్పకపోతే ఎవరు చెప్తారు నాన్న? ఇది కరెక్ట్ కాదు. వచ్చిందా ఫస్ట్ టైం వచ్చిందా? మరి వాళ్ళు చెప్తేనే వచ్చింది. ఏం ఎక్కువైంది, ఏం తక్కువైంది?
పప్పు దోసకాయ కొంచెం ఎక్కువైంది, బీరకాయ తక్కువైంది.
నీకేమని చెప్పినాం సార్, మా పరంగా, మా విద్యా పరంగా మేము మా టీచర్స్
చెప్పినాం సార్, మేడం చెప్పిన మేడం ఫోన్ చేసి కూడా చెప్పినాం.
కాదురా, నేను వచ్చి గంటలే.
కూడా డ్యూటీ వేసినాం.